Hello friends, welcome to my channel. ఈరోజు మనం తిన్న సాంప్రదాయక రుచులలో ఒకటైన జున్ను రెసిపీ తయారు చేద్దాం. జున్ను తయారీకి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు జున్ను పాలు, నేను పావు లీటర్ పాలు తీసుకున్నాను ఇక్కడ. దానికి సరిపడా ఒక కప్పున్నర బెల్లం, రెండు కప్పులున్నర నార్మల్ మిల్క్, పన్నెండు యాలకులు, ఒక స్పూన్ మిరియాలు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ సిద్ధం చేసుకుని ఇప్పుడు ఒక గిన్నెలో జున్ను పాలు వేయాలి. చిన్నప్పుడు మనకు పల్లెటూరులో జున్ను పాలు ఈజీగా దొరికేవి. ఇప్పుడు సిటీయే కాదు, పల్లెటూరులో కూడా దొరకడం చాలా కష్టంగా, కాస్ట్లీగా ఉంటుంది. రెండున్నర కప్పులు నార్మల్ మిల్క్ వేయాలి. నేను వేసిన పాలు కొలతలతో జున్ను సమానంగా వస్తుంది. అదే మీకు ఇంకా గట్టిగా కావాలి అనుకుంటే పాలు తగ్గించుకోవాలి. అదే ఇంకా పలుచగా కావాలంటే పాలు ఇంకొంచెం కలుపుకోవాలి. మీ రుచికి తగ్గట్టు పాలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పాలలో కప్పున్నర బెల్లం వేయాలి. ఈ బెల్లాన్ని బాగా తురుముకుని ముక్కలు లేకుండా వేస్తే పాలలో త్వరగా కలిసిపోతుంది. నేను ముందుగా చూపించిన యాలకులు, మిరియాలు బాగా మెత్తగా గ్రైండ్ చేసి ఆ పౌడర్ను వేసుకోవాలి. పాలను బాగా కలపాలి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలపాలి. యాలకులు, మిరియాలు ఫ్లేవరు పాలలోకి దిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ జున్నుకు మిరియాలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కలుపుకొని ఒక గిన్నెలో వేసుకుని ఉడికించుకోవటానికి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి దాంట్లో కొంచెం వాటర్ వేసి అందులో మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ పాల గిన్నెను అందులో ఉంచి దానిపైన ఒక మూతను పెట్టాలి. పదిహేను నిమిషాలు చిన్న మంట మీద ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి ఉడికిందో లేదో చెక్ చేయాలి. ఎలా అంటే ఒక ఫోర్క్ జున్నులోకి గుచ్చి తీసి మన చేతికి రాస్తే వాటర్లా అవ్వాలి. ఇప్పుడు చూసారా, నేను రాసినప్పుడు వాటర్లా అయ్యింది కదా, ఇప్పుడు ఉడికినట్టు. అదే ఒకవేళ పాలలా అయ్యిందంటే అది ఇంకా ఉడకలేదు అని అర్థం. మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనందరికీ ఇష్టమైన జున్ను రెడీ అయ్యింది. దీనిని కట్ చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేద్దాం.
జున్ను చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా చూడండి. ఇలా టచ్ చేస్తే చూడండి ఎంత జల్లీలో ఉందో, చాలా బాగుంది చూడటానికి కూడా. జున్ను టేస్ట్ జున్ను పాల క్వాలిటీని బట్టి ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Please do like, share and subscribe.